శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. జనవరి 29వ తారీఖు, జనవరి 29 అమావాస్య 29 నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. ఈ చాలా పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా, స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్య భగవానుడి ఆరాధన. ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్యభగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్యభగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ మాఘపాదివారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దానిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరమాన్నం చేసేవారు. ఆ పరమాన్నం కూడా గరిటెతో కడపకుండా చెరుకు గడతో కలుపుతూ పరమాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరమాన్నం చేసి ఆ సూర్య భగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్య భగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవగ్రహాల్లోనూ సూర్య భగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ మాఘమాసం జనవరి 29 నుంచి మొదలయ్యి ఫిబ్రవరి 28 వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో 4 ఆదివారాలు మాఘపాదివారాలు అంటారు. అట్లాగే 4వ తారీఖున రథసప్తమి. ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తోంది.
అట్లాగే ఈ మాఘమాసంలో 3వ తారీఖు అంటే 3/2/2025 వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకి కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి 30 నుండి మొదలయ్యి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ 9 రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చేయాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి 9 రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ 9 రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి 26వ తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈరోజు శివుడిని పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివ భగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి శివదర్శనం చేసుకుని, ఇంట్లో పూజ చేసుకుని, రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పాత్రులవుతారని ఆశిద్దాం. ఫిబ్రవరి నెల మాస ఫలితాలు. ద్వాదశ రాశుల్లోనూ ముందుగా ఉన్నది మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1 పాదం ఉంటాయి. ముందుగా మనం గ్రహస్థితి చూద్దాం. మేషరాశిని లగ్నంగా చేసుకుంటే రెండో ఇంట్లో అంటే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, మకరంలో రవి బుధులు, కుంభంలో శని, మీనంలో శుక్రరాహులు ఉన్నారు. ఈ మాసం అంతా కూడా శుక్రుడు మీనంలోను, రాహువు మీనంలోను, గురువు వృషభంలోను, కుజుడు మిథునంలోను, కేతువు కన్యలోను, శని మకరంలోను స్థితి పొంది ఉంటారు. 13వ తారీఖున, ఫిబ్రవరి 13వ తారీఖున రవి మకర రాశి నుంచి కుంభరాశి ప్రవేశం చేస్తాడు. ముందుగా ఈ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ రకమైన ఫలితాలు ఉన్నాయి, మంచి ఫలితాలా లేదా చెడు ఫలితాలా, వారు ఏ రకమైన దైవాన్ని పూజించితే ఈ రకమైన ఫలితాల నుండి ఉపశమనం పొందుతారు అనేది చూసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితంగా ఉన్నది. ఎందువల్లంటే ఈ రాశి వారికి ద్వితీయంలో కుజుడు గురువు ఉన్నారు, తృతీయంలో కుజుడు ఉన్నారు, వక్రించిన కుజుడు. అందువల్ల కుంభరాశిలో ఉన్న శని భగవాన్ మూడో దృష్టి ఈ రాశి వారి మీద ఉంది. అందువల్ల కొద్దిగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రాశి వారికి ఈ మాసం అంత చెడ్డ ఫలితాలు ఏమీ ఉండవని చెప్పవచ్చు. ఆదాయం విషయం చూస్తే ఆదాయం ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. కుటుంబం విషయం చూస్తే కుటుంబంలో అందరూ సౌమ్యంగా ఉంటారు. కుటుంబం జనరల్గా మామూలుగా ఉంటుంది, అంటే పెద్ద సమస్యలు ఉండవు, అట్లాగని ఇదిగా ఉండదు, బాగానే ఉంటుంది. సంతానం విషయంలో ఇబ్బంది ఏమీ లేదు. విద్యార్థులకు మాత్రం కొంచెం స్ట్రెస్ ఉంటుంది, అది సహజం. ఎందుకంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి అంటే ఇంకా మార్చి ఏప్రిల్ అంటే యాన్యువల్ ఎగ్జామ్స్ ఉంటాయి కనుక విద్యార్థులకు స్ట్రెస్ అనేది ఈ 3 నెలలు తప్పకుండా ఉంటుంది. ఉద్యోగ విషయంలో ఎవరికి ఇబ్బంది లేదు. ఉద్యోగం చేస్తున్న వారికి వారు ఆశించిన ప్రమోషన్లు దొరికే అవకాశం ఉంది. అధికారుల మన్నన ఉంటుంది. ఉద్యోగ విషయంలో వీళ్ళందరికీ చాలా బాగుంటుంది. వ్యాపారం విషయంలో ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేసే వాళ్ళకి బాగుంటుంది. విదేశీ వ్యాపారం చేసే వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ప్రయాణాలు చేసేవారికి ప్రయాణాలు బాగానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా స్పెక్యులేషన్ బిజినెస్ చేసేవారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వ్యవసాయదారులకి కొంచెం స్ట్రెస్ ఉంటుంది, అంటే ఇబ్బందిగా ఉంటుంది కొంచెం. అంటే కొత్తగా పంటలు వేశారు కదా, కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అది కాక ఇంకా చలి తగ్గి వేడి స్టార్ట్ అవుతుంది. అందువల్ల వ్యవసాయదారులు నీటికి సంబంధించిన జాగ్రత్తలు కొంచెం ఇప్పటి నుంచే మొదలు పెట్టడం చాలా అవసరం. ధనం చాలా బాగా ఉంటుంది. ధనాదాయం ఏ ఏ వృత్తి వ్యాపారాలు చేసేవారికైనా ధనం బాగానే ఉంటుంది. అప్పులు జాగ్రత్తగా అప్పులు చూసుకోవాలి. అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడైనా జాగ్రత్తగా ఇచ్చే మనిషి మళ్ళీ మనకు తీరుస్తాడా తీర్చడా అనేటటువంటిది వీరు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. వీరికి ఎప్పటి నుంచో రావాల్సినటువంటి బాకీలన్నీ వీళ్ళకి వసూలయ్యే అవకాశం ఈ మాసంలో చాలా బాగా ఉంది. అయితే వీరికి భూమి కొనే కొనాలి అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా భూమి, ఇల్లు కొనే అవకాశాలు ఉన్నాయి. వీరు విదేశీ వ్యాపారాలు చేయదలుచుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. పాత బాకీలు, ఎప్పటి నుంచి రావాల్సిన పాత బాకీలు వీళ్ళకి వసూలైపోయే అవకాశం ఉంది. ఆర్థికంగాను ఆదాయంగాను అభివృద్ధి బాగానే ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారికి శుభకార్యాలు చేస్తారు ఈ మాసంలో. ప్రభుత్వం యొక్క పనులు కూడా బాగా జరుగుతాయి. ఈ మాఘమాసం పెళ్లిళ్ళ సీజనే కనుక వీరికి శుభకార్యాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వీరు సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిది. వివాహం కాని వాళ్ళకి వివాహం కుదిరే అవకాశం ఉంది. అట్లాగే వివాహం అయిన వారికి వారి ఆనందంగా ఉంటారు. వీరికి ఎప్పుడు కష్ట సుఖాలతో సుఖంగా ఉండే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగుంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి ధన ఆదాయం కూడా చాలా బాగా ఉంటుంది. ఈ రాశి వారు ఈ మహాశివరాత్రి సందర్భంగా శివుణ్ణి పూజించడము, శివాలయ దర్శనము, శివునికి అభిషేకం చేయించుకోవడము చేయడం చాలా మంచిది. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం జపించడం వల్ల ఈ రాశి వారికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా సూర్య నమస్కారాలు, మాఘమాసం కనుక సూర్యుని ఆరాధన చాలా మంచిది. అందువల్ల ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అన్నది ఏ రాశి వారైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుంది. వీరు సూర్య నమస్కారాలు చేయడము, సూర్యునికి ఆరాధన చేయడము ఈ రాశి వారికి చాలా మంచిది.